ఓం నమ శివాయ. ఆరవ అధ్యాయంలో దీపదాన మహత్యం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏడవ అధ్యాయానికి స్వాగతం. భక్తి సమాచార వీడియోల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏడవ అధ్యాయం శివకేశవుల అర్చనా విధులు. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు, దానాలకు, హోమాలకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. కార్తీక మాసం గురించి, దాని మహత్యం గురించి ఎంత విన్నా తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తులసి దళములతో కానీ బిల్వపత్రాలతో కానీ సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామంను ఉంచి భక్తితో పూజించిన వారికి కలుగు మోక్షము ఇంత అని చెప్పడానికి వీలు కాదు. అదేవిధంగా బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తిననచో సర్వపాపములు హరించిపోవును. ఈ విధంగా కార్తీక స్నానములు, దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ దేవాలయానికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసిన వారి పాపాలు కూడా నశిస్తాయి. ధనవంతులు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాలు, దాన ధర్మాలు చేసినచో అశ్వమేధ యాగం చేసినంత ఫలితం కూడా దక్కుటమే కాక పితృదేవతలు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివాలయమున గాని విష్ణువాలయమున గాని జెండాను ప్రతిష్ఠించినచో యమకింకర్లు వారి దగ్గరికి రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాశులు ఎగిరిపోయినట్లే కోటి పాపాలైనా పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర పద్మ ఆకారములు ముగ్గు పెట్టి నువ్వులు ధాన్యం పోసి వాటిపై ప్రమిదను ఉంచి దానిలో నిండుగా నువ్వుల నూనె పోసి వత్తి వేసి వెలిగించాలి. ఈ దీపము రాత్రింపవళ్ళు ఆరకుండా అలా వెలుగుతూనే ఉండాలి. దీనినే నందాదీపము అంటారు. ఈ విధంగా నందాదీపం వెలిగించి నైవేద్యం పెట్టి కార్తీక పురాణం చదువుచిన హరిహరులు సంతోషించి ముక్తిని ప్రసాదిస్తారు. కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లేడు పూలతో పూజించిన ఆయుష్ వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతిరోజు గంధముతో అలంకరించి తులసి దళముతో పూజించాలి. ధనము బలము కలిగి ఉండి కార్తీక మాసంలో పూజ మొదలైనవి చేయని మానవుడు మరు జన్మలో కుక్క జన్మము ఎత్తి తిండి దొరక్క ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ కడుపు కాలి అన్నమో రామచంద్ర అని దిక్కులేని నీచ స్థితిలో మరణిస్తాడు. కావున కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను భక్తితో శివకేశవులను పూజించిన మాసఫలము వారికి కలుగుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి, పూర్ణిమ, అమావాస్య ఈ రోజులలో ఉదయం పూట స్నానం చేస్తే చాలు, నెలంతా చేయలేని శక్తిహీనులకు పూర్ణ ఫలం వస్తుంది.
ఆ విధంగా కూడా చేయడానికి శక్తి లేని వారు ఆ నెలంతా భక్తిగా కార్తీక మహత్యం వింటే స్నానం చేసినంత ఫలం వస్తుంది. కార్తీక దీపం చూసి సంతోషించి మొక్కేవానికి పాపాలు పోతాయి. విష్ణు పూజ చేసి పరులకు త్రికరణ శుద్ధిగా తోడ్పడేవాడు స్వర్గసుఖం పొందుతారు. శ్రీ మహావిష్ణువును గంధ పుష్పాదులతో ఆరాధించే వారికి వైకుంఠవాస ప్రాప్తి కలుగుతుంది. శ్రీహరి సన్నిధానంలో సాయంకాలం పురాణ పఠనం శ్రవణం చేసేవారు వైకుంఠవాసులవుతారు. విష్ణువు ముందు జపం చేయనివాడు ఏడు జన్మలు కుక్కగా పుడతారు. కార్తీక మాసంలో సాయంకాలం దేవాలయంలో స్తోత్ర పారాయణ చేసేవారు కొంతకాలం స్వర్గంలో సుఖించి తరువాత ధ్రువమండలానికి వెళ్ళి సుఖంగా ఉంటారు. కనుక ఓ జనక మహారాజా, నీవు కూడా ఈ వ్రతం ఆచరించి తరింపుము అని చెప్పాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి మానవాళికి అర్థమయ్యే రీతిలో ఈ విధంగా చెబుతారు. విన్నారు కదా, మీరు కూడా కార్తీక మాసంలో శుద్ధ పాడ్యమి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, లేదా ఏ సోమవారం నాడైనా కానీ విష్ణువాలయం నందు కానీ విష్ణు పూజ చేసినా కానీ, శివాలయమునందు శివ పూజ చేసినా కూడా అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. అటువంటి ఈ కార్తీక మాసమున పొరపాటున కూడా పరనింద చేయడం, దైవనింద చేయడం చేయరాదు. బ్రహ్మచర్యం పఠించవలను. ఉపవాసం ఉండినా అత్యంత పుణ్యఫలము. ప్రతి చిన్న కార్యము అత్యద్భుత ఫలితాలనిచ్చు మాసము ఈ కార్తీక దామోదర మాసము. ఈ మాసంలో శివకేశవులను పూజించిన, ఉసిరి చెట్టును పూజించిన, జమ్మి చెట్టును పూజించిన, ఆరేడు చెట్టును పూజించిన, పురాణ శ్రవణం చేసిన, పురాణం అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పిన, విన్న, చదివిన, లేదా చదివిన వారికి నమస్కరించిన, లేదా ఈ కార్తీక మాసంలో కార్తీక దీపాలు పెట్టిన, పెట్టిన వారిని చూసిన, శివకేశవులకు చేతులెత్తి మొక్కిన, ఆ కార్తీక దీపాలను చూసి దేవుడిని కోరుకున్న కోరికలన్నీ తప్పక తీరుతాయి. ఈ మాసంలో ఏ ఒక్క రోజైనాను తెలిసి కానీ తెలియక కానీ దేవుడికి పూజ చేసిన, అభిషేకం చేసిన, కీర్తనలు పాడిన, దైవారాధన చేసిన, ఉపవాసం చేసిన, దైవం పేరిట ఇతరులకు దానం చేసిన అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. కావున ఎవరికి చేతనైనంత వరకు వారు ఈ కార్తీక మాసంలో వీలైనన్ని రోజులు తగిన దైవ కార్యాలు చేసి, దాన ధర్మాలు చేసి మోక్షం సంపాదించవచ్చు. ఈతి బాధల నుండి తమని తాము రక్షించుకోవచ్చు. సమస్యలన్నీ తొలగిపోయి జీవితం దశ తిరిగిపోయి మహత్కర కార్యాలు ఈ కార్తీక మాసంలోనే జరుగుతాయి. కాబట్టి అందరూ ఈ కార్తీక మాసంలో ఇది స్కాందపురాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలోని సప్తమ అధ్యాయం పూర్తి. ఏడవ రోజు అధ్యాయం పూర్తి అయినది. మన ఛానల్లో అన్ని వీడియోలకు మీకు నోటిఫికేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిరంతర భక్తి ప్రసారాల కోసం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తదుపరి ఎనిమిదవ అధ్యాయంలో కలుసుకుందాం. నమస్కారం. ఓం శాంతి శాంతి శాంతి.